అనుకున్నదే జరిగింది. Allu Arjun దెబ్బకి బాక్సాఫీస్ షేక్ అయింది. ముందు నుంచి అందరూ ఊహించినట్లే PUSHPA 2 తొలి రోజు వసూలు సునామీ సృష్టించింది. డే వన్ 300 కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన పుష్ప ప్రపంచవ్యాప్తంగా 294 కోట్లు కొల్లగట్టింది. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించింది. భారతీయ సినీ చరిత్రలో ఇప్పటివరకు ఏ చిత్రం సాధించని విధంగా తొలి రోజు అత్యధిక వసూళ్లు రాబట్టిన మూవీగా PUSHPA 2 record create చేసింది. డిసెంబర్ 4వ తేదీ రాత్రి నుంచి థియేటర్లలో సందడి చేసిన PUSHPA 2 కలెక్షన్ల పరంగా ఓవర్సీస్లోనూ రికార్డ్ క్రియేట్ చేసింది. దీంతో పాటు హిందీలో డే వన్ వసూళ్లలో కూడా పుష్ప 2దే రికార్డు. ఒక హిందీలోనే ఈ చిత్రం తొలి రోజు 72 కోట్ల గ్రాస్ వసూలు సాధించిన Bollywood trade analyst Taran Adarsh tweet చేశారు. ఇప్పటి వరకు జవాన్ సినిమాపై ఉన్న డే వన్ 65 క్రోర్స్ని PUSHPA 2 break చేసింది. ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్లో పుష్ప 2కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. దీంతో ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులతో ఇచ్చి పడేసింది. ఇక హిందీలో డే వన్ హైయెస్ట్ వసూలు సాధించడం చిన్నమాట కాదు. అందులోనూ ఓ డబ్బింగ్ సినిమా ఈ ఫీట్ చేయడం మరో విశేషం. అలానే నాన్ హాలిడే రోజు వారం మధ్యలో రిలీజ్ అయినప్పటికీ PUSHPA 2 mania బాక్సాఫీస్ను ఓ ఊపు ఊపేసింది. ఇదే ఊపు కొనసాగితే ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసే నెంబర్లు వచ్చేస్తాయంటూ ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బుధవారం నైట్ ప్రీమియర్స్ పడగా గురువారం ప్రపంచవ్యాప్తంగా PUSHPA 2 release అయింది. ఇక డే 2 అయిన శుక్రవారం తర్వాత వీకెండ్ శనివారం, ఆదివారం PUSHPA 2 mania ఓ రేంజ్లో ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ 4 రోజుల్లోనే PUSHPA 2 100 కోట్ల క్లబ్లో చేరిపోతుందంటూ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అదే జరిగితే 1000 కోట్ల క్లబ్లో చేరిన మరో తెలుగు సినిమాగా PUSHPA 2 చరిత్రలో నిలిచిపోతుంది. 500 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన PUSHPA 2 చిత్రం 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. డే వన్ వసూలుగా చూస్తుంటే PUSHPA 2 break even సాధించడానికి ఎన్నో రోజులు పట్టేలా లేదు. మొత్తానికి మరో తెలుగు సినిమా చరిత్ర సృష్టించబోతుందన్నమాట.